జిల్లా కేంద్రంగా ప్రకటించాలని రైల్వే కోడూరు రాజంపేట నియోజకవర్గ ప్రజలు ఉద్యమాలకు దిగుతున్నారు కూటమి ప్రభుత్వంపై నమ్మకంతోనే దాదాపు పాతిక సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న వైఎస్ఆర్ సిపి కోటను బద్దలు కొట్టి కూటమి జనసేన పార్టీ అభ్యర్థి అయిన అరవ శ్రీధర్ ను రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు గెలిపించారు గెలిపించిన సంవత్సరం దాటిందో లేదో జిల్లాల విభజన విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు కూటమి ప్రభుత్వ నాయకులందరూ మాట తిప్పి కోడూరు వాసులు నోట్లో మట్టి కొడుతున్నారని తీరు మార్చుకోకపోతే రాబో స్థానిక ఎన్నికల నుంచి వారి పతనం మొదలవక తప్పదని రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు హెచ్చరిస్తున్నారు కోడూరు నుంచి రాయచోటికి వెళ్లి రావాలంటేనే తల ప్రాణం తోకి వస్తుందని అటు కడప అయినా బాగుండేదని జిల్లాల విభజన విషయంలో కోడూరుని తీసుకెళ్లి తిరుపతిలో అయినా కలపకుండా రాయచోట్లో కొనసాగించడం వల్ల రైల్వే కోడూరు ప్రజలు అత్యంత దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు తీరు మార్చుకుంటారో లేక ఉద్యమాలతో విరుచుకు పడేందుకు కారకులవుతారో మీరే తెలుసుకోవాలని కోడూరు వాసులు అంటున్నారు

কুটগঞ্কান্য় কাযেনেড ���হকযে ওপবিল itt. For christmas পামঠ১ ্তো দেহাতু উক্ষি কালেনে আশলকাজ়ে পাসিগয়.. ইজেইইকঝন পজিগক এগিসিশয �

బాధాకరమైన వాతావరణ పరిస్థిలో ఐని మే వెరీ గుడ్ టున అధికార వాతావరణంలో మీరు మంచి భావంతో ఈ కార్యక్రమానికి ప్రోక్షికి ప్రత్యేకంగా ఈ సమయంలో ఈ క్రిస్మస్ సంతోషములో విడనందరం పాల్గొనっております. దేవా ఈ సేవుకి గానందరం దీవిస్తున్నాము. ప్రకృతి రూపంలో కుల ఆసియాములో నేన పలికు పొదులకున్న మేమునం బాద్ దేశకు ప్రజోనత దేశం శ్రేయమకోవాలని మనందరం రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలనే దానిలో భాగంగా ఈ రోజు పన్నెండో రోజు వంట వార్పు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది కాబట్టి ఈ రోజు వంట వార్పు కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమంటే మేము మాకు రాజంపేటను డిస్టిక్ హెడ్ క్వార్టర్ గా ప్రకటించకపోతే మా భవిష్యత్తు రోడ్డు పైన ఈ విధంగా వండుకొని తినాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది అనేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం అనమాట మనం అందరము ఆలోచించాల్సినటువంటి విషయం ఏమంటే ఇటు రాయచోటి కావచ్చు కోడూరు కావచ్చు రాజంపేట వచ్చే సెంటర్ పాయింట్ అందులో రాజంపేట రాజంపేటకు వచ్చేసి విమానాశ్రయం కావచ్చు రైల్వేలు కావచ్చు బస్సు సౌకర్యం కావచ్చు ఇతరత్రమైనటువంటి అన్ని సదుపాయాలు అనేటివి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ప్రజలనే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే రాజంపేటను ఇంకనైనా మాకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము మీరు రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే కోడూరు ప్రజలందరూ కూడాను సంతోషించి మీ ఎమ్మడితేనే ఎప్పుడు నడుస్తున్నాం ఇప్పుడు కూడా నడుస్తామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం కోడూరు పన్నెండవ తేదీ పన్నెండవ రోజు ఇక్కడ వాళ్ళ వంట వాడుపు కార్యక్రమంతో మన జిల్లా బంధుతో మేము ప్రతి రోజు నిరసన కార్య చేస్తున్నాము దీనికి చంద్రబాబు నాయుడు గారు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఆలకించాలి ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం కాదు మా పిల్లల భవిష్యత్తు మా ప్రజల భవిష్యత్తుకు కోడ్ రూపాయలు న్యాయం చేయాలి ముఖ్యంగా మాకు కోడ్లకు అన్ని మౌలికలు ఉన్నాయి ట్రాన్స్పోర్టేషన్ ఉంది ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి రైల్వే ఫెసిలిటీస్ ఉన్నాయి ఎయిన్ ఫెసిలిటీస్ ఉన్నాయి కావున మా పిల్లలు మీరు బాగా చేయడానికి మేము ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం చెప్పడం లేదు ఇంకోసారి అక్కడ అక్కడ పోతే రాజకీయ పోతే నీళ్లు లేవు నాలుగు గంటలు ఐదు గట్ల పట్టే అందువల్ల మేమందరం కూడా ఈ సమ్మెను తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఇంకా ఉధృతం చేస్తాము రేపు మళ్ళీ మేమంతా రాయపేటకు వెళ్ళాలి విజయవాడ కార్యక్రమం ఒకటి ఉంది అందులో మాకందరికి కూడా ఇక్కడ నాయకులు కానివ్వండి అన్ని వర్గాల ప్రజలు కానివ్వండి మా డిప్యూటీ సీఎం కానివ్వండి సీఎం కానివ్వండి ఇంకా ప్రతి కూడా మా ప్రజలకు డైరెక్ట్ చేసి మా కోటి రూపాయలు ఇండస్ట్రీస్ అధ్యక్షు ఇంకో సాఫ్ట్వేర్ కంపెనీ చెప్పలే జస్ట్ ఆస్కింగ్ ఫుడ్ జస్ట్ ఆస్కింగ్ షెల్టర్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెలిటీస్ రాజంపేట િિંરળે હીારપરભારહ હીણે હીં હીંરારહારાહ હરસે હીંારાહળેએ. હીંરઆપાર હીણે હીંડેણ હીા� ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ విన్నమించేది ఒకటి అయ్యా ఆ రోజు సెంటర్ పాయింట్ అని చెప్పి గత ప్రభుత్వం రాయచోటిని జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో సెంటర్ పాయింట్ రాజంపేట ఉన్నది గౌరవనీయులు రాష్ట్ర మంత్రి రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి మేము ఒకటే చేతులు జోడించి విన్నుకుంటున్నాం సార్ మీరు చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రి వర్యులు ఎందుకంటారేమో మొట్టమొదటిసారిగా మీరు ఎమ్మెల్యే మంత్రిలో మంత్రివర్గంలో మిమ్మల్ని తీసుకున్నారంటే మీరు ఎంత పవర్ఫుల్ మంత్రి మాకు అర్థమవుతుంది కాబట్టి మీరు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒక విన్నపం చేయండి ఆయనకు ఎందుకంటే రాజంపేట రాయచోటిని ఒక నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకోండి మీరు ఎందుకంటే మీరు చాలా పవర్ఫుల్ మంత్రి గారు కాబట్టి రాజకోటి నియోజకవర్గాన్ని మాత్రమే ఒక జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకోండి ఎందుకంటే మేము ఉదాహరణకు చెప్పండి ఆయనకు తెలంగాణలో ములుగానే నియోజకవర్గాన్ని ఒక జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది మీరు ఈ విధంగా ఆయనకు ఉదాహరించి చెప్పి ఎందుకంటే మీరు కూడా మీ మీ ప్రాంత ప్రజలకు మీరు మాటిచ్చారు కాబట్టి మీ మాట నిలబడుతుంది మా మాట నిలబడుతుంది రాయచోటిని మీరు అలాగే నియోజకవర్గ మీ నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ గా చేసుకోండి మీరు చేసుకొని మీకు వీరభద్ర స్వామి ఉన్నాడు వీరభద్ర జిల్లాగా నామకరణం చేసుకోండి మాకు ఇక్కడ ఉన్నటువంటి అన్నమ్మయ్యని తీసుకెళ్లి రాయచోటికి నామకరణం చేసుకోండి ఎంతవరకు సమన్ చేసో ఒకసారి మంత్రి గారు కూడా ఆలోచించాలని చెప్పి మేము జేఏసీ తరఫున మేము చేతుల్లో జోడించి విన్నవించుకుంటున్నాం పూట మీ ప్రభుత్వానికి రైల్వే కోడ్ లో గత పన్నెండు రోజుల నుండి మేము దీక్ష చేస్తున్నాము మన యొక్క రాష్ట్రంలో చీమ కూడా మీకు ఎక్కడైనా తప్పని తెలుస్తుంది మేము ఇంత పెద్ద ఉద్యమాలు చేస్తా అంటే ప్రభుత్వం ఎందుకు సైలెంట్ గా ఉంది మీకు అంత మంగు పట్టు ఉంటే మాకు కూడా అదే మంగు పట్టు రైల్వే కోర్టు తరఫున మేము తెలియజేస్తున్నాము మాకు అదే మంగు పట్టు మేము జిల్లా సాధన సాధించే వరకు ఇక్కడ కదలేదు లేదు ఇంకా ముఖ్యంగా అయ్యా సార్ మీరు ఒక విషయం స్టార్ట్ చేసినారు వీడియో కాన్ఫరెన్స్ స్టార్ట్ చేసి ప్రభుత్వం నడిపిస్తున్నారు మీ లెక్కన మాకు వీడియో కాన్ఫరెన్స్ లో పనులు జరిగే రకంగా ఉండదు ఖచ్చితంగా జిల్లా కింద పోవాలి ఏదైతే రాయచోటి ఉందో అది జిల్లా కింద పనికి రాదు పనికి రాదు పనికి రాదు పనికి వెంటనే జిల్లా కేంద్రంగా రాజు ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము నిరవధికంగా ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తుంటే ఈ విధమైనటువంటి కార్యక్రమం అంటే మా మా గొంతులు మా గుండెలు ప్రతిరోజు ఆ గుండె లబ్ డబ్బను కొట్టుకోవడం లేదు రాజంపేట అన్నమయ్య జిల్లా కేంద్రం కావాలనే కొట్టుకుంటుంది ఇంతగా అంటే అన్ని సంఘాలు రైల్వే కూడలోని అన్ని రకాల ప్రజలు మా మనోభావాలను రైతులు కార్మికులు కర్షకులు కూలీలు విద్యార్థులు ఉపాధ్యాయులు వంతెత్తి ప్రతిరోజు నడువీధిలోకి వచ్చి అడుగుతున్నాం అయ్యా మాకు ప్రొటెన్షియాలిటీ ఉన్నటువంటి రాజంపేటను కేంద్రంగా చేయమని ఒకవేళ అలా మీరు చేయలేకపోతే మా బతుకు ఇలా రోడ్లలో వండుకుంటే పరిస్థితి వస్తుందని చెప్పి మేము ఈరోజు ఇక్కడ నడి రోడ్డు మీద వంట వండుకొని తినే పరిస్థితి వచ్చింది దయచేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏంటంటే మీరు ఇచ్చిన మాట మీ మాటను నిలబెట్టుకొని రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి గతంలో సెంటర్ పాయింట్ పేరు చెప్పి రాయచోటికి వెళ్ళిన ఇప్పుడు మళ్ళీ మూడు నియోజకవర్గాల్లో అన్ని రకాల సెంటర్ పాయింట్ ప్రొటెన్షియాలిటీ ఉన్నది అన్ని సౌకర్యాలు మౌలిక సదుపాయాలు అన్నీ ఉన్నది రాజంపేట కాబట్టి మీరు రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కోరుకుంటూ మాకు ఉద్యమానికి ప్రతిరోజు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు